పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో ఏనుగులు గడిచిన నెల రోజులుగా అర్థం, కుమ్మరగుంట, కంబవలస, గంగిరేవలస, గుణానపురం ఏరియాలో మొత్తం టమాటా రైతులు కదండి. మొత్తం ఈ టమాటా రాత్రి వేళ పగలు, గతంలో రాత్రిని ఎక్కడ ఉండి పగ పగలల్లా బయట నుండి రాత్రిని వచ్చాయి. ఇప్పుడు అలా కాదు, పగల రాత్రి కూడా ఈ తోటలో ఉండిపోతుంది.
ఇప్పుడు పగలే తిరిగేస్తాయి.
చేతికి వచ్చిన తోట అండి.
ఇప్పుడు చెరువుల బయలు వచ్చేస్తాయండి. ఇంకా
పాపం ఈయన ఇబ్బంది, గద్దె రమేష్ గారు అండి ఈయన మొత్తం నాలుగు ఎకరాలు వచ్చారు. మొత్తం ఎకరా ఎకరా నాశనం చేసింది. మరి ఏం పంట మొత్తం పోనాయి. చేతికి వచ్చిన పంట అంటే మొత్తం పళ్ళు కూడా ఇవ్వండి. కాబట్టి ఇలాంటి సందర్భంలో రెండు వేల పదిహేడు నుండి సుమారు ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ ఏరియాలో రైతులు బిక్కు బిక్కుమని బతికే పరిస్థితి ఉంది. ఎన్నిసార్లు నష్టపరిహారం కూడా ఇంతకు ఇవ్వలే. ఇప్పుడు సుమారు రెండున్నర సంవత్సరాలుగా నష్టపరిహారం కూడా ఇవ్వలే.
ఐదు పైసలు కూడా తెలదు అసలు.
మీ మంది ఏంటంటే ఏనుగు వెనకత్ర అధికారులు తిరగడం కాదు, ఈ రైతుల యొక్క శ్రమను గుర్తించాలి. ఈ పనిని నష్టపోయిన పంటకి ఇవ్వాలని చెప్పి గుర్తిస్తున్నాం. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇదిగో మీ ఒక్క ఏనుగులు ఇక్కడ డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, ఒక్క మాట కూడా ఏనుగుల గురించి మాట్లాడలే. పోనీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ఏనుగుల గురించి మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ అన్నారు, కర్ణాటక వెళ్ళాము కుంకి ఏనుగులు తెప్పిస్తామని చెప్పి ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది. కాబట్టి ఆ దిశగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో ఆ దిశగా అడవి శాఖ అధికారులు ఒక అడుగు ముందుకొచ్చి ఈ కో ఏనుగులు ఏవైతే కుంకి ఏనుగులు ఏనుగులు తెప్పించి ఇక్కడ ఏనుగులను అడవికి లేదా జూకి తరలించి ఈ రైతులకు, రైతులు పండించిన పంటలకు అన్నింటికి భరోసా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రెండున్నర సంవత్సరాలుగా రైతులు పండించిన మొక్కజొన్న, టమాటా, తర్వాత పామాయిల్ సంబంధించి మిగతా పంటలన్నీ ఉన్నాయి. దీనికి ఏమి నష్టపరిహారం లేదు, అంటే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వీటిపైన త్వరలో భవిష్యత్తులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మళ్ళీ డిసెంబర్ జనవరి నెలలో ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ సందర్భం ఇదండి ఈ రైతుల యొక్క ఈ పంటలను పరిశీలిస్తున్నాం ఈరోజు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కోరుతున్నాం. అవి.